హలో అండి, welcome to my channel Padmini cookbook. మీరు రవ్వ కేసరి తినుంటారు, ఫ్రూట్ కేసరి తినుంటారు, అలాగే పైనాపిల్తో చేసిన కేసరి కూడా తినుంటారు. ఇవాళ నేను బొప్పాయితో రవ్వ కేసరి చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది బాగా పండిన బొప్పాయితో మనం ఇలా రవ్వ కేసరి చేసుకుని తింటే నోట్లో పెట్టుకుంటేనే అలా కరిగిపోతూ ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తూ ఉంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పెద్ద కప్పు దాకా ఇలా బొప్పాయి ముక్కలు తీసుకోవాలి. ఈ స్వీట్ వచ్చేసి మనం పండిన బొప్పాయితోనే చేసుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. చూడ్డానికి బొప్పాయి ముక్కలు ఇలా ఎర్రగా ఉన్నాయి కానీ అస్సలు స్వీట్ అనేది లేదండి. అందుకని పడేయడానికి కూడా మనసొప్పక ఇంకా ఇలా స్వీట్ చేశాను. ఇప్పుడైతే ఒక కప్పు దాకా బొప్పాయి ముక్కలు తీసుకుని అందులోకి కొద్దిగా పాలు పోసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ పేస్ట్లోనే నేను రెండు యాలకులు కూడా వేసేసుకుని డైరెక్ట్గా పేస్ట్ చేసుకున్నానండి. నా దగ్గర పొడి లేదు, యాలకుల పొడి, అందుకని డైరెక్ట్గా యాలకుల్ని వేసుకుని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు కేసరి తయారు చేసుకోవడం కోసం ఇలా ప్యాన్ పెట్టుకుని అందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు, జీడిపప్పులు, అలాగే కిస్మిస్లు, పుచ్చగింజలు కూడా తీసుకున్నానండి. ఇవి కూడా వేస్తే మనకి తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా నేతిలో బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి స్వీట్ అనేది అంత బాగుంటుంది. తర్వాత అదే నేతిలోనే ఒక అరకప్పు దాకా రవ్వను తీసుకోవాలి. ఒక కప్పు బొప్పాయి ముక్కలు తీసుకున్నాం కదండి, అదే కప్పుతోనే అరకప్పు దాకా రవ్వను కూడా తీసుకుని ఈ రవ్వను కూడా నేతిలో పచ్చివాసన అంతా పోయి మనకి రవ్వ చక్కగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలండి. బొప్పాయి ముక్కలు ఒక కప్పే ఇంతే తీసుకోవాలని క్వాంటిటీ ఏం లేదు, మీరు ఎక్కువగా కూడా తీసుకోవచ్చండి. ఎంత తీసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రవ్వ మొత్తం కూడా ఇలా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బొప్పాయి పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. పాలు పోసి పేస్ట్ తయారు చేసుకుంటాం కాబట్టి మనకి స్వీట్ అనేది చక్కగా తినడానికి కమ్మగా బాగుంటుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసి తిప్పుకుని వేసేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రాగా మనం ఈ కేసరి ఉడికించడానికి వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదండి. వాటర్ కానీ పాలు కానీ ఇంకేం వేయక్కర్లేదు. ఈ బొప్పాయి పేస్ట్ వేస్తే సరిపోతుంది. అది కూడా మీరు బొప్పాయి పేస్ట్ బాగా చిక్కగా చేసుకున్నట్లయితే కనుక కొద్దిగా పాలు పోసుకోండి, పలచగా అవుతుంది. మొత్తం అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు రవ్వ అంతా కూడా ఉడికించుకోవాలి. రవ్వ కంప్లీట్గా మనకి ఉడికిపోయిన తర్వాత అప్పుడు పంచదారని వేసుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు దాకా పంచదార వేసుకున్నానండి. అంటే మరి మీరు తీసుకున్న బొప్పాయి స్వీట్ని బట్టి వేసుకోండి. మీరు బాగా స్వీట్గా ఉన్న బొప్పాయి అయితే కనుక షుగర్ ఎక్కువగా పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, నేను తీసుకున్న బొప్పాయి అనేది అస్సలు స్వీట్ అనేది లేదు. చూడ్డానికి కలర్ మాత్రం బాగా ఎర్రగా ఉంది కానీ కొద్దిగా కూడా తీపి లేదు. అందుకని నేను ఇక్కడ అరకప్పు రవ్వకి అరకప్పు దాకా పంచదార తీసుకున్నాను. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. రెడ్గా రెడ్ ఫుడ్ కలర్ కానీ లేదంటే ఎల్లో ఫుడ్ కలర్ ఏదైనా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కూడా వేసి మొత్తం ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని మనం వేసుకున్న పంచదార కూడా ఇలా కరుగుతూ ఉంటే కొద్దిగా ఇంకా పలచబడుతుందండి.
ఇక్కడ అరకప్పు రవ్వకి అరకప్పు దాకా పంచదార తీసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కూడా ఎక్కువ తక్కువ ఏమి ఉండదండి, మనం చక్కగా తినడానికి తినేలాగానే ఉంటుంది. బాగా ఎక్కువగా ఉన్నా కూడా మనం ఎక్కువ స్వీట్ అనేది తినలేము. ఇప్పుడు పంచదార కూడా మొత్తం కరిగిపోయి ఇదంతా దగ్గర పడ్డాక చివర్లో ఇలా ఒక రెండు చిన్న స్పూన్స్తో నెయ్యిని కూడా వేసేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పపాయాతో చేసిన కేసరి రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఇలా కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిపడుతుందండి. కేసరి మీకు బాగా దగ్గరగా ఉండాలి అంటే పొడి పొడిలాడుతూ ఉండాలి అనుకుంటే ఇంకొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఇక్కడ చూసారు కదా, నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఎంత మంచి కలర్తో చాలా బాగుంటుందండి స్వీట్ అయితే కనుక. తప్పకుండా ఒకసారి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కూడా చెప్పండి. బాగా చల్లారింది కదా, చల్లారిన తర్వాత చూసారు కదా ఇలా ఉంది, సాఫ్ట్గా ఉంటుందండి తినటానికి కూడా. మీకు మరీ ముద్దలాగా గట్టిగా అయిపోకుండా ఇలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి స్వీట్ టేస్ట్ అయితే. తప్పకుండా మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. స్వీట్గా లేదని బొప్పాయిని పడేయకుండా ఇంకెప్పుడు కూడా ఇలా ఒకసారి స్వీట్ చేసేసుకుని తినేసేయండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. Thanks for watching.